Devi Navratri మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఇష్టమైన కష్ట పొంగలిని తయారు చేసి ఉదయాన్నే పసుపుతో స్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని తయారైపోయి నైవేద్యం అయితే ప్రసాదం అయితే తయారు చేసుకొని పీఠాన్ని అయితే చాలా సులువుగా పెట్టుకుంటానండి. ఎటువంటి కలుషం లేకుండా పీఠాన్ని పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం ఇలాగ Devi Navratri చేస్తాను. Devi Navratri చేయడం ద్వారా మనకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇంకా ఇలా తులసి పూజ చేసుకొని పీఠం దగ్గర అలంకరణ ముందే చేసుకుంటాను. ఇటు నైవేద్యం వండుకుంటూ అటు ఆ పీఠం అయితే అలంకరణ చేసుకున్నాను. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఇలా పీఠం ముందు దీపారాధన చేసుకొని అమ్మవారి స్తోత్రాలని అష్టోత్తర నామావళిని చదువుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఇంకా అలాగే యథావిధిగా కుంకుమార్చన చేసుకోవడం ద్వారా సకల సౌభాగ్యం అయితే కలుగుతుంది. ఇంకా ఇలాగైతే Devi Navratri చాలా సులువుగా పీట పెట్టుకొని అయితే నవరాత్రులు అమ్మవారిని ఆరాధిస్తాను. ఇలా అమ్మవారిని ఆరాధించడం ద్వారా మనకి ఎటువంటి కష్టాలు ఉన్నా సరే తొలగిపోతూ ఉంటాయి. బాలత్రిపుర సుందరి అవతారము కాబట్టి పిల్లలను పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమలు పెట్టి ప్రసాదాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా మళ్ళీ సాయంకాలము ఇలాగైతే పూజ చేసుకున్నాను. ఇంకా పీఠము సులువుగా పెట్టుకునే వీడియో కావాలంటే ఫుల్ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. Devi Navratri రెండవ రోజు గాయత్రి దేవతగా అమ్మవారు దర్శనమిస్తుంది కదా. గాయత్రి దేవతకి ఇష్టమైన ఎరుపు రంగు చీరని కట్టుకొని ఇక్కడ రెండవ రోజు పీఠాన్ని అంతా సర్దుకుంటున్నానండి. దీపపు చెమ్ములు, తర్వాత పంచపాత్ర, ప్లేటు అన్నీ కడిగి తీసుకొని వచ్చి క్లీన్ చేసుకొని కొత్తగా నిమ్మకాయలు పెట్టుకొని తమలపాకులు పెట్టుకొని అలంకరణ చేసుకొని ఇంక ఇలాగైతే పూజను మొదలు పెట్టుకున్నాను. ఇంకా పీఠం రెండో రోజు ఎలాగ మనం ఏవి తీయాలి, ఏవి శుద్ధి చేసుకోవాలి అనేది అయితే వీడియోలో చెప్పాను, ఫుల్ వీడియోలో తప్పకుండా వీడియోని చూడండి. ఇక్కడ తులసి పూజ చేసుకొని గాయత్రి మాత అష్టోత్తరాలతో గాయత్రి మాతకి పూజ చేసుకున్న తర్వాత శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ కుంకుమార్చన చేసుకొని అయితే ఈరోజు ఆరాధన చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఈ రోజు అయితే ఇలాగా Devi Navratri Gayatri దేవతను ఆరాధించడం ద్వారా మనకి జ్ఞానం సిద్ధిస్తుంది. మళ్ళా సాయంకాలం యథావిధిగా పూజ చేసుకున్నాను. అమ్మవారు హారతిలో అద్భుతంగా దర్శనమిచ్చింది. రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. Devi Navratri మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. సమస్త జీవకోటికి జీవనాధారమైన ఆహారాన్ని ప్రసాదించే అన్నపూర్ణాదేవి కాశీలో వెలిసింది. అమ్మ స్వరూపంగా వెలిసి అంతటి పరమశివుడికే ఆహారాన్ని పెట్టిన అమ్మ స్వరూపము. ఆ అమ్మ స్వరూపాన్ని మనం కూడా అన్నపూర్ణాదేవిగా ఉండాలి. ఇంటి ఇల్లాలిగా ఎటువంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎన్ని కలతలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే ఆహారానికి కొదవ లేకుండా ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు చేకూర్చమని ఆ అమ్మనైతే చక్కగా కొలుసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తర నామావళితో పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకొని అమ్మవారికి నైవేద్యన నివేదన చేసి ఆ హారతి ఇచ్చి పిల్లలకి నైవేద్యాన్ని అన్నప్రసాదాన్ని పెట్టి పసుపు కుంకుమలు ఇచ్చాను. ఇంకా ఇలాగైతే పూజ పూర్తి చేసుకున్నాను. ఫుల్ వీడియో కూడా ఉంది, పీఠం ఎలా పెట్టుకుంటున్నాను, ఎలా పూజ చేసుకుంటున్నాను అనేది వీలైతే చూడండి.
సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దేవీ నవరాత్రులు అమ్మవారు నాలుగవ రోజు కాత్యాయని దేవతగా దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ పీఠానికి చక్కగా పువ్వులు పెట్టి అలంకరణ చేసుకుంటున్నాను. తులసి పూజ చేసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాను దీపారాధన చేసుకొని. ఇంకా తులసి పూజ చేసుకోవడం తర్వాత మనకి సకల సిరి సంపదలు కలుగుతాయి. ఇక్కడ జోరుగా వర్షం అయితే పడుతుంది. ఇంకా పాయసాన్ని తయారు చేసుకొని పీఠం దగ్గర అలంకరణ చేసుకొని అమ్మవారికి అష్టోత్తర నామావళితో పూజ చేసుకొని దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకున్నానండి. కుంకుమార్చన చేసుకోవడం ద్వారా సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఫుల్ వీడియోలో అసలు పీఠం పెట్టుకుంటే రోజు తలస్నానం చేయాలా, తలస్నానం చేయాల్సిన రోజులు ఏంటి, అసలు రోజు తలస్నానాలు అసలు మనము పుణ్యస్త్రీలుగా చేయొచ్చా చేయరాదా అనేది అయితే ఫుల్ వీడియో చేశానండి. తప్పకుండా వీలైతే వాచ్ చేయండి ఫుల్ వీడియోని. ఇంకా ఎవరైతే చూస్తున్నారో మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవీ నవరాత్రులు అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవీ నవరాత్రులు ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిస్తారు. ఇక్కడ నైవేద్యాలు చేసుకుంటూ అయితే పీఠం పైన పెట్టిన దీపపు కొందులు ఇంకా అన్నీ మన క్లీన్ చేసుకుంటున్నానండి. నేను కూడా చక్కగా రెడీ అయిపోయి కాళ్ళకు పసుపు అయితే రాసుకుంటున్నానండి. కట్టిన చీర కట్టినా సరే మనము శ్రీ మహాలక్ష్మిలాగా ఉండాలి. ఫ్రైడే రోజు కూడా చక్కగా అందంగా రెడీ అయిపోయి పూజలు చేసుకోవాలండి. ప్రతిరోజు మహాలక్ష్మిలాగా కనబడాలి. ఇంకా పండగలు, వ్రతాలు, పూజలు చేసుకునేటప్పుడు కొత్త చీరలే ఉంటే కట్టుకోవాలని చాలామంది చెప్తున్నారు. దేవీ నవరాత్రులో రకరకాల కలర్ల చీరలు కట్టుకొని, రంగురంగుల చీరలు కట్టుకొని పూజలు చేస్తున్నారు సెలబ్రిటీస్ అయితే. అలాగే చేయాలని అనుకునే వాళ్ళకైతే ఫుల్ వీడియోలో చాలా బాగా వివరించానండి. అసలు మనం పూజలు ఎలా చేసుకోవాలి, కట్టిన చీర కట్టినా సరే ఎంత పద్ధతిగా చేసుకొని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తేనే ఆ అమ్మవారు మనకు కరుణిస్తుంది. ఇంక ఇలాగ పూజ పూర్తి చేసుకున్న తర్వాత పిల్లలకి ప్రసాదాలు అయితే పంచిపెట్టాను. ఇంకా చాలా బాగుంటుందండి, ఫుల్ వీడియో చూడండి. తర్వాత సాయంకాలం కూడా పూజ చేసుకున్నాను ఇలాగా. దేవీ నవరాత్రులు ఆరవ రోజు లలితాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. లలితాదేవి ముగ్గురమ్మల మూలపుటమ్మ అన్నట్లు అందరి దేవతల మూర్తులు ఈ అమ్మవారిలోనే కొలువై ఉంటుంది. లలితాదేవిని ఆరాధించడం ద్వారా మనకి మంచి శక్తి, జ్ఞానసిద్ధి అన్నీ కలుగుతాయి. అందరి దేవతల ఆశీస్సులు మన పైన ఉంటాయి. ఇంక ఇక్కడ తులసి పూజ చేసుకొని అయితే పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఎక్కువగా ఇష్టమైనది గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ కలర్ చీరనైతే కట్టుకున్నాను. ఇంకా చీరల విషయానికి వస్తే అన్నీ ఎప్పుడు కట్టుకునే చీరలే కట్టుకుంటాను. ఇక్కడ దద్దోజనమును అటుకుల పాయసం తయారు చేశాను నైవేద్యంగా. ఇంకా అమ్మవారి పూజను మొదలు పెట్టుకొని దీపారాధన చేసుకొని ఇంకా అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారి అష్టోత్తర నామావళితో అర్చన చేసుకొని తర్వాత కుంకుమార్చన చేసుకొని అయితే పూజను పూర్తి చేసుకున్నానండి.
పూజలు వ్రతాలు విషయానికి వస్తే ఇంకా కట్టిన చీరలే కట్టాలా, ఎటువంటి చీరలు కట్టాలి, మనం ఎలాగుండాలి, మన సాంప్రదాయబద్ధంగా ఎలాగ ఆచరించాలి. పీరియడ్స్ టైంలో చాలామంది పూజలు చేస్తున్నారు. అసలు పీరియడ్స్ టైంలో ఎటువంటి పూజలు మనము చేయకూడదు. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని పూజలు చేస్తున్నారు. అలా చేయడం ద్వారా ఎన్ని అనర్థాలు జరుగుతాయనే వీడియో అయితే ఫుల్ వీడియో పెట్టాను, తప్పకుండా ఆ వీడియోని చూడండి. ఇంటికి వచ్చిన లలితా స్వరూపానికి పసుపు కుంకుమలు పెట్టి ప్రసాదం పెట్టి అయితే ఆశీర్వదించాను. దేవీ నవరాత్రులు 7వ రోజు మహాచండిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఇక్కడ నైవేద్యంగా అయితే గోధుమ పిండితో తీయటి పునుగులు వేశాను. తర్వాత పులిహోర చేశాను, పులిహోర ప్రసాదం చేశాను. ఈరోజు మహాచండి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు కాబట్టి పిల్లలకి యథాశక్తి కొలది ఇంకా వాళ్ళకి పసుపు బొట్లు ఇచ్చి అయితే ఇవాళ ఈరోజు గాజులు పెట్టాలనుకున్నాను. ఇంకా పూజ చేసి పిల్లలు ఇంకా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్తారు. ఇంకా ఈ రోజు అయితే పిల్లలకి ఇంకా ప్రతి పిల్లలు దైవంతో సమానం అంటారు కాబట్టి ఈ నవరాత్రులను ఇంక ఇక్కడ పూజకు అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటారు. మంగళ శుక్రవారాలలో కుంకుమార్చన చేసి గ్రహం అనేది కలుగుతుంది, శక్తి వస్తుంది, తర్వాత కలుగుతుంది. ఇంకా ఇంట్లో ప్రశాంతత, మనశ్శాంతి లేకపోతే అవి తొలగిపోతూ ఉంటాయి, ఇంట్లో వస్తుంది. ఇంకా ఇది తెలిసిన దగ్గర నుంచి నేను యథాశక్తిగా ప్రతి శుక్రవారం అయితే శుభప్రదము. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చక్కగా వాళ్ళకి కొద్దిగా చేసుకోవాలి. ఇంకా ఈ దేవి నవరాత్రుల్లో అయితే చూడండి చక్కగా అలంకరిస్తాము. అలాగే మనము పెట్టినా కూడా పొద్దున మామూలుగా పండో ఫలము నైవేద్యం పెట్టుకొని టిఫిన్ సెంటర్కి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంకాలం నైవేద్యం వండి ఇంకా అంటారు కదా. ఇంకా అలాగైతే నేను చాలా కష్టపడ్డానండి, ఆరోగ్యపరంగా కానీ పనిపరంగా కానీ. ఇంకా అందులో నుంచి అయితే నాకు విముక్తిని అయితే ప్రసాదించింది. ఇంకా ఈసారి ఇలాగ పిల్లల్ని పిలుచుకొని చక్కగా వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి పసుపు కుంకుమలు పెట్టి పువ్వులు పెట్టి గాజులు పెడితే చాలా మురిసిపోయారు. చాలా మంచిదండి. ఈ దేవి నవరాత్రులలో పిల్లలకే ఎక్కువగా మనము ఇలాగ చేసుకొని వండిన నైవేద్యాన్ని వాళ్ళకి పెట్టి వాళ్ళు తృప్తిగా తింటే ఇంకా అమ్మవారే వచ్చి తిన్నంత అదృష్టం మనకు కలుగుతుంది. ఇంకా ఈ దేవి నవరాత్రులు పెట్టి ఇలాగ మనము సేవించుకుంటే అవి చాలా ఉత్తమమైనదని అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఇంక ఇలాగా కుంకుమ బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టి పువ్వులు పెట్టిన తర్వాత ఇంకా చేతులకి కొంచెము గంధాన్ని చందనాన్ని రాసి ఇంకా చక్కగా గాజులు అనుగ్రహిస్తుందండి. ఏదైతే చేసుకోవాలని మనం కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే పిల్లలకి గాజులు పెట్టిన తర్వాత మరి ఇంకో ఇద్దరు పిల్లలకి మామూలుగా బొట్టు బాక్సెస్ ఉంటాయి కదా, అవి పెట్టాను. ఇంకా చాలా సంతోషపడ్డారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కలర్ కావాలి అనేసి అలాగే అనుకుంటున్నారు, నాకు ఈ కలర్ ఆ కలర్ అని. ఇంకా రెండు రెండు కలర్స్ పెట్టేసి ఇంకా వాళ్ళకి గాజులు సంవత్సరం దగ్గర నుంచి వెళ్ళి 9 సంవత్సరాల పిల్లలు. ఇంకా ఈసారి నా అదృష్టం ఏంటంటే పిల్లలు మంచి పాజిటివిటీ అనిపించి వాళ్ళు అలా హ్యాపీగా ఫీల్ వాళ్ళ ముచ్చట్లు చూస్తే. ఇంక ఈసారి మాత్రం అమ్మవారు చాలా బాగా కరుణించిందనే చెప్పాలి. నా అదృష్టము. ఇంకా నాకు ఈ 9 రోజులు చేసుకునే అవకాశం అయితే కల్పించింది. వేసి ఇంకా వాళ్ళకి నేను ఆశీర్వాదము ఇచ్చి పిల్లలు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం కూడా మనము తీసుకున్నాను. ఇంకా పాదాలకి కాకుండా మామూలుగా అమ్మవారి స్వరూపాలు ఇంకా వాళ్ళు పిల్లలు, అందుకని పిల్లలకి కూడా నమస్కారం చేసి ప్రసాదం పెట్టి ఇంకా వాళ్ళకి నోట్లో ప్రసాదం తినిపించి ఇంకా అలాగైతే పంపించానండి. ఇంక ఇలాగైతే ఈ 7వ రోజు చాలా అద్భుతంగా జరిగింది.
నమస్తుభ్యం వరదే.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇంకా ఎనిమిదవ రోజు అమ్మవారు ఇంకా సరస్వతి దేవత అవతారంలో దర్శనమిస్తారు. ఈ సరస్వతి దేవిని ఆరాధించడం ద్వారా మనకి ఇంకా మన ఇంట్లో జ్ఞానసిద్ధి అనేది కలుగుతుంది. పిల్లలకి చదువు చక్కగా వస్తుంది. ఇంకా పూజ చేసే ముందు పిల్లలకి పెన్నులు ఇచ్చానండి. ఈ పెన్నులని పీఠం దగ్గర పెట్టి పూజ చేసి పిల్లలందరికీ పెన్నులు ఇచ్చాను. ఇంటికి వచ్చిన పిల్లలందరికీ పెన్నులు పంచిపెట్టాను. ఇంకా అమ్మవారి అనుగ్రహం ఉండాలి, విద్యాబుద్ధులు ఉంటేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకా చదువు ఉండాలి, సంస్కారం ఉండాలి, అది మన ఇంట్లో ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండాలని అయితే ఇంకా సరస్వతీ దేవిని ఇలాగా ఆరాధించుకున్నాను. ఆరాధించుకున్న తర్వాత ఇంకా ఈరోజు సద్దుల బతుకమ్మ తయారు చేసుకోవాలి కాబట్టి సద్దులు కాబట్టి ఇలాగ బతుకమ్మను అయితే తయారు చేసుకొని ఇంకా దసరా నవరాత్రులలో ముఖ్యంగా తెలంగాణలో సద్దుల బతుకమ్మ ఉంటుంది. ఇక నాకు అయితే ఈ నవరాత్రి టైంలో కూడా బతుకమ్మ ఆడడం ఉంటుంది. ఇంకా బతుకమ్మని ఇలాగ చక్కగా అలంకరణ చేసుకొని నేను కూడా చక్కగా ఇలాగ రెడీ అయిపోయాను. ఇంక చీర ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. తర్వాత సాయంకాలం పూట ఇంకా సత్తులని నైవేద్యంగా పెట్టి అమ్మవారిని అయితే ఆరాధించుకున్నాను. ఆరాధించుకున్న తర్వాత ఇంకా యథావిధిగా సద్దుల బతుకమ్మను తీసుకొని చక్కగా బతుకమ్మ ఆడుకొని ఇంకా చాలా బాగా చేసుకున్నానండి. తర్వాత ఇంకా మనము ఎలాగుండాలి, అందంగా ఎలాగ రెడీ కావాలి, లిప్స్టిక్లు మేకప్లు వేసుకుంటేనే మనము అందమా అనే వీడియో ఫుల్ వీడియో అయితే ఇంకా చేశానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. నా వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ప్రతి వీడియోని వాచ్ చేయండి, మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంక ఇలాగ బతుకమ్మ ఆడుకున్న తర్వాత 9:30 10 గంటల వరకు అయితే నా బతుకమ్మ సంబరాలు పూర్తయిపోతుందండి. ఇవాళ కాలంలో 4-5 గంటల దాకా ఆడుతున్నారు, కానీ నేను ముందటి సాంప్రదాయాన్ని పాటిస్తాను. నాకు ఎక్కువగా సాంప్రదాయాన్ని పాటించడము చాలా ఇష్టము. అనాదిగా వస్తున్న సాంప్రదాయాన్ని పద్ధతిగా పాటిస్తే మనకంతా శుభమే జరుగుతుంది. ఇంక ఇలాగ ఆడుకున్న తర్వాత బతుకమ్మని నిమజ్జనం చేసి ఇంటికి వచ్చి అయితే ఇంకా యథావిధిగా తర్వాత 9వ రోజు ఇంకా అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తుంది కాబట్టి దానికి సంబంధించినవన్నీ రెడీ చేసుకొని అయితే పడుకున్నాను. ఇంకా తెలంగాణలో అందరి ఇలవేల్పు దుర్గాదేవి ఈ బతుకమ్మనే. ఇక్కడ పసుపు గౌరమ్మని తీసుకొని చక్కగా తలలో పువ్వు పెట్టుకొని ఇంకా అమ్మవారిని ఆశీర్వదించమని, చక్కగా ఉండమని, చల్లగా బ్రతకమని ఆశీర్వదించమని నిమజ్జనం అయితే చేశాము. చాలా బాగా అనిపించిందండి. పండగ వచ్చిందంటే వామ్మో పండగ వచ్చేస్తుందని మొగుళ్ళు భయపడిపోతున్నారట. ఇంకా భార్యలు చేసే నానా హంగామా చూడలేక, దానికి తోడు యూట్యూబ్లో హల్చల్ అవుతున్న మేకప్ వీడియోలు, మేకోవర్ వీడియోస్, నగలు, చీరలు, డబ్బే డబ్బు, ఖర్చే ఖర్చు, ఇంకా అంతకుమించి వేరే ఏమీ కనబడట్లేదు. అవి చూసి అతి ఆశలు ఎక్కువైపోయి మొగులను కష్టపెడుతున్న భార్యలు. ఇంత చేసి ఇన్ని పూజలు పండగలు చేసుకొని చిరాకులు పడాకులు గొడవలతో మనశ్శాంతి లేకుండా భర్త ఉంటే మనం ఇవన్నీ చేస్తే అసలు ఏం బాగుంటుంది? బాగుంటుంది అసలు? బాగోదు కదా. అందుకోసమే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. దేవి నవరాత్రులు 9వ రోజు దుర్గాదేవిగా అవతారం ఇస్తుంది అమ్మవారు. నేను అమ్మవారికి తీసుకున్న శారీ అయితే చూపిస్తాను మీకు. ఇది ఎంత పడిందో తెలుసా? 450 రూపీస్ మాత్రమే పడింది. చక్కటి అంచు బార్డర్ ఉన్న చీర. నేను మాత్రము ప్రతి పండగకి బట్టలు కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలని అసలు పెట్టుకోను. కాకపోతే అమ్మవారికి పెట్టవలసిన శారీస్ అయితే కొనుక్కుంటానండి. అందులో సంవత్సరానికి 2 చీరలు తప్పకుండా కొద్దిగా జరీ అంచు ఉన్నవి తీసుకుంటాను. అవి కూడా 500 లోపే తీసుకుంటాను. అంతకు మించి ఒక రూపాయి అయితే ఎక్కువ పెట్టను. ఇంక ఇది 450 పడింది. తర్వాత వరలక్ష్మి వ్రతానికి మొన్న కట్టుకున్నాను కదా పింక్ శారీ, ఆ శారీ కూడా 450 పడింది. ఇంకా శారీ చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా ఇది ఇప్పుడు ఈ అమ్మవారికి పెట్టిన తర్వాత దీపావళికి ఇంకా లక్ష్మీదేవికి గజలక్ష్మీదేవి అవతారము ఇంట్లో అలంకరణ చేసుకుంటాను కదా, అమ్మవారికి కట్టిన తర్వాత నేను సంక్రాంతి నోములకు కట్టుకుంటానండి. ఇంకా అది నా పద్ధతి అన్నమాట. సంవత్సరానికి 2 చీరలు మాత్రము కొంచెం మంచివి 500లో తీసుకుంటాను. ఇంకా చీర అయితే అమ్మవారికి పెట్టడానికి తీసుకెళ్తున్నాను. ఇంకా ఇక్కడ నైవేద్యము సిరా నైవేద్యం అయితే చేశానండి ఈరోజు. అమ్మవారు ఇంకా అన్ని శక్తి స్వరూపాలు అయిపోయిన తర్వాత దుర్గాదేవిగా దర్శనమిస్తారు. ఇంకా 9 రోజులు 9 పూటలు 9 రాత్రులు మనము నిష్ఠగా ఆరాధిస్తే సంవత్సరం అంతా అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది. ఇంకా చక్కగా ఈ సంవత్సరము చక్కగా చీర పెట్టుకోవాలి. ప్రతి సంవత్సరం అంతే అవకాశము, మన మిడిల్ క్లాస్ వాళ్ళము కదా, ఎంత ఉంటే అంత ఉన్నంతలోనే మనము లైఫ్ని లీడ్ చేయాలనుకుంటాము. ఇంకా చీర కూడా తక్కువలో చాలా బాగా మంచిగా దొరికిందండి. ఇంకా అమ్మవారికి చీర, పండు, తాంబూలం పెట్టి నైవేద్యం పెట్టి అయితే ఇంకా అమ్మవారి అష్టోత్తరాలను చదువుకొని కుంకుమార్చన చేసుకొని ఇంకా ఆఖరి రోజు అమ్మ దుర్గాదేవిగా దర్శనమిస్తాము. ఇంకా ఈ రాత్రి నుంచి మనము పగళ్ళ వరకు నేను చక్కగా పూజ చేసుకున్నాను తల్లి, నాకు అనుగ్రహాన్ని ప్రసాదించమని అమ్మని యథాశక్తిగా చక్కగా ఆరాధించుకున్నానండి. ఏదైనా సరే మనము చేసే పద్ధతిని బట్టి ఉంటుంది. మన నడవడి, మన ఇంటి పద్ధతులను బట్టి మనము నడక నడవడి ఉండి భక్తితో ఆరాధించి భగవంతుని సేవించుకుంటే ఉన్న దాంట్లో తప్పకుండా మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా అమ్మవారు కూడా యథాశక్తిగా నవరాత్రి పూజను ముందు సింపుల్గా మొదలుపెట్టి ఇంకా గౌరీదేవిని అంటే గౌరమ్మని చేసుకొని పూజ మందిరంలో పెట్టుకొని పూజ చేసుకునే దగ్గర నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా అమ్మవారు అనుగ్రహాన్ని ఇచ్చి ఇలాగ పీఠం పెట్టుకొని ఇలాగ దేవీ నవరాత్రులు చేసుకునే అనుగ్రహాన్ని అమ్మవారు నాకు ప్రసాదించినందుకు నేను యథాశక్తిగా అమ్మవారికి ఇంకా నాకు ఎంత అదృష్టం అని అనుకోవాలంటే ఇంకా మాటలో చెప్పలేను, అంత అదృష్టాన్ని అయితే అమ్మవారు కల్పించింది. ఇంకా నా భక్తికి నిదర్శనమే ఇంకా ఈ పూజలని అనుకుంటాను. ఇంక ఇలాగ చక్కగా కుంకుమార్చన చేసుకొని ఆరాధించిన తర్వాత ఇంకా మరుసటి రోజు పీఠం అయితే ఉదయము చక్కగా దీపారాధన చేసి ఏదైనా నైవేద్యమో పండో ఫలమో పెట్టి పీఠాన్ని కదుపుకుంటామండి 10వ రోజు. తర్వాత యథావిధిగా ఇంకా దసరా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. ఇంకా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము నిష్ఠా నియమాలతోటి. ఇద్దరము మా వారు చక్కగా నియమంగా ఉంటారు. ఇంకా కండువా వేసుకొని చెప్పులు లేకుండా నిష్ఠా నియమంతో మాంసాహారం తినకుండా ఈ దేవీ నవరాత్రులను పద్ధతిగా చేసుకొని 10వ రోజు అమ్మవారిని ఇంకా ఉద్యాపన ఇచ్చి చక్కగా పీటని కదిపిన తర్వాత ఇంకా దసరా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము మేము. ఇంకా ఇలాగైతే ఈసారి చాలా బాగా జరిగిందండి. యథాశక్తిగా అమ్మవారు అయితే అనుగ్రహం అయితే చాలా బాగా ఉంది. ఇంకా ఈ 1వ రోజు నుంచి 9వ రోజు చేసిన పూజలు పెట్టిన ఫుల్ వీడియోస్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇచ్చాను కదా, తప్పకుండా ఫుల్ వీడియోస్ మీకు అవసరం ఉంటే తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎప్పుడు చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈరోజు వచ్చిన దుర్గా అవతారము ఇంకా ఈ పాపకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి చక్కగా ఇంకా ప్రసాదం పెట్టి అయితే పాప దీవెనలు, పాపకి నేను దీవెనలు ఇచ్చి తర్వాత తన ఆశీర్వాదము దుర్గాదేవియే ఎవరైనా సరే చిన్నపిల్లలని కూడా కాదు, వచ్చిన అవతారము మనకి అమ్మవారి రూపంగా భావించి ఇంకా చక్కగా వాళ్ళని సేవిస్తే మనకి అమ్మవారి అనుగ్రహమే కలుగుతుంది. ఎందుకంటే వచ్చిన రూపాలన్నీ ఏ రోజు ఏ రోజు మనము ఎవరిని పిలుస్తామో ఆ అవతారంగా వాళ్ళు మనకి ఇంటికి విచ్చేసిన అతిథులుగా భావించి వాళ్ళకి చక్కగా తృప్తి ఇస్తే ఇంకా అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంక ఇలాగైతే దేవీ నవరాత్రులు చక్కగా అద్భుతంగా అయితే ఈసారి చాలా బాగా జరిగాయండి. ఇంకా పీఠం కదిపే అదృష్టం నాకు దొరకకపోయినా సరే మా వారు చక్కగా పీఠాన్ని కదిపి ఉద్యాపన ఇచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకొని అయితే ఈ సంవత్సరం యథాశక్తిగా ఇలాగ జరిగింది. ఇంకా వీడియో ఎలాగనిపించిందో తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. Thank you for watching. Bye bye.